హలో హాయ్ అండి. రైతు సోదరులకైతే నమస్కారం అండి. ఈరోజు అయితే మీ పత్తి పంటలో మొదటి దఫా ఎరువులు వేయాలనుకుంటున్నారా? అయితే మీకోసం ఈ వీడియో అండి. ఇరవై నుంచి నలభై రోజుల లోపల అయితే మన పత్తి పంటకి మొదటి దఫా ఎరువు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఒక ఎకరానికి వచ్చేసరికి యూరియా ఇరవై ఐదు కేజీలు, డిఏపి కానీ ఇరవై ఇరవై సున్నా పదమూడు ముప్పై కేజీలు, పొటాష్ పదిహేను కేజీలు మరియు అగ్రోమిన్ సాయిల్ సాయిల్ అప్లికేషన్ అండి. దీనిలో ద్వితీయ పోషకాలు ఉంటాయండి. కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ, జింక్ కానీ. ఇది వచ్చేసరికి ఐదు నుంచి పది కేజీలు ఒక ఎకరానికి ఇవ్వాలండి. వీటి వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. యూరియా మొక్క ఏపుగా పెరగటానికి మరియు గ్రీనిష్గా అంటే పచ్చదనంగా ఉండటానికైతే ఉపయోగపడుతుంది. నెక్స్ట్ డిఏపి భాస్వరం అంటారు కదా, ఇది మొక్క యొక్క వేరు వ్యవస్థని వృద్ధి చెంది అధిక వేరు వ్యవస్థ రావడానికి అయితే ఉపయోగపడుతుంది. పొటాష్ వచ్చేసరికి మొక్క యొక్క ఇమ్యూనిటీ అంటే ఆరోగ్యంగా ఉంచడానికి అయితే దోహదపడుతుంది. అలాగే అగ్రోమిన్ సాయిల్ సాయిల్ అప్లికేషన్ అంటారు కదా, కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ, జింక్ కానీ ఇలాంటి లోపాలు ఉన్నట్టయితే ఈ అగ్రోమిన్ సాయిల్ వేసుకోవటం వల్ల ఇలాంటి ద్వితీయ పోషకాలు లోపాలున్నా కూడా రెక్టిఫై చేసుకొని మొక్క ఏపుగా పెరగటం మరియు అధిక దిగుబడిని ఇవ్వటం, అధిక గోడ గోడ మరియు అధిక కాయలు రావడానికైతే దోహదపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you all.